ప్రకాశం జిల్లాలో మరో అవినీతి తిమింగలం బయటపడింది. Chimakurthi tribal welfare residential school principal Praveen Kumar ఏసీబీకి వలలకు చిక్కాడు. అవుట్సోర్సింగ్ ఉద్యోగికి జీతం బిల్లు వేసేందుకు నగదు డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీంతో నెల్లూరు ఏసీబీ డీఎస్పీ నేతృత్వంలో ఒంగోలు ఏసీబీ అధికారులు వలపన్ని ప్రిన్సిపల్ ప్రవీణ్ కుమార్ బాధితుడి నుండి 17,500 లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. సాంకేతిక పరీక్షలు నిర్వహించడంతో నిందితుడు లంచం తీసుకున్నట్లుగా నిర్ధారణ అయింది. తమకు అందిన సమాచారం మేరకు చీమకుర్తి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో దాడులు నిర్వహించడం జరిగిందని ఏసీబీ డీఎస్పీ శిరీష తెలిపారు. ప్రిన్సిపల్ లంచం అడగటంతో బాధితుడు డబ్బులు ఇస్తుండగా నేరుగా పట్టుకున్నామన్నారు. దాడుల్లో సీఐ రమేష్ బాబు, శేషు, ఎస్ఐలు జేబీఎన్ ప్రసాద్, ఎస్ఎం షరీఫ్ సిబ్బంది పాల్గొన్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు.
ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు AP tribal welfare residential school Chimakurthi principal పైన రైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ పనిచేస్తున్న ఆఫీస్ సబార్డినేట్ ని డబ్బులు అడిగినందుకు, లంచం డబ్బులు అడిగినందుకు అతను వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చారు. పర్పస్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ వెకేషన్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఆ వెకేషన్ హాలిడేస్కి జనరల్గా ప్రిన్సిపల్ గారే అటెండెన్స్ రిజిస్టర్, అటెండెన్స్ షీట్ అనేది సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో కంప్లైంట్ యొక్క అటెండెన్స్ షీట్ సబ్మిట్ చేయడానికి for approval of salary bills, దానికోసం అనేసి ఇతను 17,500 రూపాయలు లంచం అడుగుతారు. సో ఇతను మళ్ళీ ఈరోజు మన కంప్లైంట్ని డబ్బులు అడుగుతుండగా, అతను ఇస్తూ ఉండగా మేము రెడ్ హ్యాండెడ్లో పట్టుకోవడం జరిగింది.
ఎన్ని బృందాలు వచ్చారు మామూలుగా?
ఒంగోలు నుంచి వచ్చామండి. ఒంగోలు ఏసీబీ టీం అంతా వచ్చాము.